దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు, కింద పడ్డాడు, అలసిపోయి ఉన్నాడు. అతనికి చక్కటి మంచి సరోవరం కల్పించేసరికి దాంట్లో అతను చక్కగా మునిగి పైకి లేచేసరికి ఆ శారీరక శ్రమంతా అతనికి పోయిందనమాట. ఆ సందర్భంలో అప్పుడు అక్కడ ఆ మార్గంలో ముద్గల మహర్షిని చూశాడు. అంటే అతను చివరికి ఏం చేశాడంటే ఆ జంతువును వేటాడుతూ వేటాడుతూ పరిగెత్తుతూ చివరికి వెనక్కి వస్తూ ఆ సరోవరం ఏంటంటే ముద్గల మహర్షికి సంబంధించిన ఆశ్రమానికి సంబంధించిన సరోవరం, దాంట్లో స్నానం చేసి అక్కడ ముద్గల మహర్షిని చూశారు. అక్కడ ముద్గల మహర్షి ఏం చేస్తున్నారంటే జపంతం గణనాథస్య మంత్రం నామ సమన్వితం ఖడ్గముద్యమ్య నిష్కోషం ముద్గలస్యాంతికం యయో. ఇంకా కూడా ఇతనికి ఆ దుష్టమైనటువంటి నేర స్వభావం అనేది పోలేదనమాట. మహర్షి దగ్గర అయినా సరే అతను వెంటనే ఖడ్గం తీసి మహర్షి దగ్గరికి వెళ్ళి, నేను కైవర్తుడనేవాడిని, నిన్ను చంపడానికి వచ్చాను, మర్యాదగా నీ దగ్గర ఉన్నదంతా నాకు ఇచ్చేసేయి అని చెప్పి ఆ ఆయుధాన్ని పైకెత్తి పట్టుకొని ఉన్నాడనమాట. అలా ఉన్న సందర్భంలో అన్యథా చాభవత్ బుద్ధి తస్య దుష్టస్య తత్క్షణాత్. ఆ మహర్షి మీద ఎప్పుడైతే కత్తి పైకి ఎత్తాడో వెంటనే అతనికి ఎందుకో మనస్సు ఒక రకమైనటువంటి వికారాన్ని పొంది తత్క్షణంలోనే ఆ చేతిలో ఉన్న ఆయుధం అలాగ బిగుసుకుపోయి చేతిలో ఉన్న ఆయుధాన్ని జార విడిచేశాడు. ద్విరదానన భక్తస్య ముద్గలస్య ప్రభావతః జహాస ముని ముఖ్యోసౌ దృష్టో తంతుం తథావిధం. ఎప్పుడైతే కనుక ఆ వినాయకుని యొక్క పరమభక్తుడైనటువంటి ముద్గల మహర్షిని చూశాడో ఆ చూసినటువంటి ప్రభావం చేతనే అతనిలో ఉన్నట్టు అకస్మాత్తుగా ఒక మార్పు వచ్చింది. మార్పు వచ్చేసి అతను మహర్షిని సంహరిస్తాను అని చెప్పిన అతను కూడా ఆ ఆయుధాన్ని జారవిడిచేసి వెళ్ళిపోయి పప్రచ్ఛ సంయత కస్మాత్ శస్త్రాన్ని గలితానితే బద్ధస్య పిచ సర్వాణి పతితాని కుతో కుతో వదా. అదేంటి నేను ఇట్లా పైకి ఎత్తి నిన్ను సంహరించబోతున్నావు కదా, ఎందుకు నీకు ఈ చేతిలో ఉన్న ఆయుధం అంతా కింద పడిపోయింది అని చెప్పి ఈ ముద్గల మహర్షి ఆ కైవర్తకుణ్ణి అడిగాడు. కైవర్తక ఉవాచ గణేశ తీర్థ స్నానేన మునేరాలోకనేన చ జ్ఞానవైరాగ్యయుక్తౌసౌ అబ్రవీన్ ముద్గలం వచః. ఉన్నట్టుండి నేను నీ చక్కటి ఆ గణేశ సంబంధమైనటువంటి సరోవరంలో, ఆశ్రమానికి సంబంధించిన సరోవరంలో నేను స్నానం చేయటము, నీ దర్శనం చేసేసరికి ఎందుకో నాలో అనుకోకుండా ఒక మార్పు అయితే వచ్చింది. ఆశ్చర్యం పరమం మన్యే కుండస్నానే నమే మతి విపరీతా భవత్ బ్రహ్మన్ విశేషాత్ దర్శనే. చాలా ఆశ్చర్యంగా నాకు అసలు స్నానం చేసే ముందు వరకు కూడా వేరే రకమైన దృష్టి ఉండేది. స్నానం చేసి నీ దర్శనం చేసుకునేసరికి వెంటనే నా స్వభావంలోనే మార్పు వచ్చింది. బాల్యాత్ ప్రభృతి ఏ దుష్టా బుద్ధిం పాపరతా భవత్ అసంఖ్యాతీని పాపాని కృతాన్యద్యావధి ప్రభో. ఈ రోజు వరకు కూడా అసంఖ్యాకమైనటువంటి పాపాలు నా చిన్నప్పటి నుంచి నేను ఎన్నో చేశాను. ఇదానీమేవ నిర్విణ్ణ మతిర్మేత్వత్ ప్రసాదతః.
ఇవన్నీ వద్దు అని చెప్పి ఒక వైరాగ్యం అనేది నాకు కలిగిపోయింది, నీ ప్రసాదం వల్లనే కలిగిపోయింది. నాదాస్యే పునరేతాని శస్త్రాన్ని పతితాని మే, ఇంకా నేను ఈ కింద పడినటువంటి శస్త్రాన్ని మళ్ళీ నేను తీసుకోను, అంటే ఇటుపైనటువంటి ఘోరమైన కృత్యములు చేసి నా జీవనాన్ని నేను సాగించను, మళ్ళీ శస్త్రాన్ని చేతపట్టను. కురుమేనుగ్రహం పూర్ణం ఉద్ధరస్వ భవార్ణవాత్, నన్ను చక్కగా ఉద్ధరించు నాయన, ఈ సంసార సాగరాన్ని నుంచి నన్ను చక్కగా ఉద్ధరించు అని చెప్పి ఆ మహర్షిని ప్రార్థించాడు. సాధవో హ్యనుగృహంతి దీనాన్ దుష్కృతినోపి చ. ఇప్పుడు ఏమంటాడా, అనుగ్రహించండి అని అడిగే సందర్భంలో ఏమంటాడంటే సాధవ హి అనుగృహంతి, సత్పురుషులు ఎప్పుడూ కూడా చాలా దుష్కర్మ నిరతులైనటువంటి, అంటే సకల విధమైనటువంటి పాపాలు చేసేవాడిని కూడా వాళ్ళు చక్కటి అనుగ్రహ బుద్ధితో వాళ్ళని ఉద్ధరిస్తారు, రక్షిస్తారు కదా. నసాధు సంగమ క్వాపి వృథా దృష్టో మహామునే, ఎక్కడైతే సత్పురుషుల యొక్క సాంగత్యం ఉంటుందో అది ఎప్పుడూ కూడా వృథా అవ్వదు కదా. నేను నీ చెంతకు వచ్చాను కాబట్టి నన్ను ఎలాగైనా నిన్ను రక్షించు అని చెప్పి అడుగుతున్నాడు అనమాట. ఏవముక్తో ముద్గలోసౌ తం జగాద కృపాన్విత శరణాగత సంత్యాగే స్మరన్ దోషం విశేషతః. ఇప్పుడేమంటే నువ్వు చాలా కష్టపడి నా దగ్గరకు వచ్చావు, శరణాగతుడు అయ్యావు, ఈ శరణాగతిని పొందావు కాబట్టి నిన్ను వదలటం అనేది శాస్త్ర విరుద్ధం అవుతుంది, కాబట్టి నీకు నిన్ను ఉద్ధరించేటటువంటి ఉపాయాన్ని చెప్తాను అని చెప్పి ఆయన అన్నాడు. విధి ప్రయుక్తే దానాదౌ నాధికారోస్తి కుత్రచిత్ తథాపి చే నామజపం కథయామి ప్రసాదతః. ఇక్కడ ఒక చక్క ధర్మ సూక్ష్మం చెప్తున్నారు ముద్గల మహర్షి వారు. ఏమని అంటే విధి ప్రయుక్తే దానాదౌ, నీకు మహాపాపాలైతే ఉన్నాయి, ఆ పాపాలన్నింటినీ తొలగించుకోవడం కోసం నీవు ఏం చేయాలి అంటే కనుక మామూలుగా అయితే కనుక దానాది కర్మలు చేయాలి అని చెప్తుంటారు. కానీ నువ్వు చేసింది ఏమిటి అంటే అంతా కూడా చౌర్యమే. చౌర్యం చేసి ఇతరులను పీడించి బలాత్కారంగా వాళ్ళ దగ్గర నుంచి అంతా కూడా సొమ్మును దోచుకున్నావు. దోచుకున్న సొమ్ము ఎప్పుడూ కూడా దానం చేసే అధికారం ఉండదు. ఎందుకని అంటే ఆ సొమ్ములో మనం సొత్తు అని అంటుంటాం తెలుగులో, దాన్ని మామూలుగా అసలు స్వత్వం అంటారు సంస్కృతంలో. స్వం అంటే తనది అని అర్థము, తను అనే అర్థం ఉంది, అలాగే తనది అనే అర్థం కూడా ఉంది. ఆ స్వత్వం అంటే తనది, తనది అగుట అనేటటువంటిది చౌర్యంతో సంపాదించిన దాంట్లో ఉండదు. ఒక వస్తువు మనం పొందామంటే దానికి తగినటువంటి విలువైనటువంటి వస్తువు మరొకటికి ఇచ్చిన తర్వాతనే ఆ వస్తువు మనకి స్వాధీనం అవుతుంది. ఇప్పుడు దొంగతనం చేసిన డబ్బు బలాతు తన దగ్గర ఉన్నది తప్ప అది నిజంగా దాని మీద అతనికి స్వత్వం లేదు, అంటే ఓనర్షిప్ లేదు.
తనది కాని డబ్బు తను దానం చేస్తే మాత్రం ఫలితం ఏమొస్తుంది? కాబట్టి నీకు విధి ప్రయుక్తమైనటువంటి అంటే విధి విధానాల ప్రకారము నువ్వు దొంగలించిన సొమ్మును దానం చేస్తే నీ పాపం హరించిపోతుంది అంటానికి కూడా వీల్లేదు. కాబట్టి దొంగతనం చేసిన సొమ్ము దానం చేస్తే ఆ సొమ్ము యొక్క అసలు యజమానికి ఆ పుణ్యం వెళ్తుంది తప్ప ఈ మధ్యలో ఉన్న వ్యక్తికి ఆ పుణ్యం అనేది రాదు. ఇతను కేవలం పోస్ట్ మ్యాన్ లాగా అతని దగ్గర తీసుకొని ఇంకొకరికి ఇస్తున్నవాడు అవుతాడు తప్ప. అందుకని మహర్షి ఇక్కడ ధర్మ సూక్ష్మాన్ని చెప్తూ విధి ప్రయుక్తే దానాదౌ నాధికారోస్తి కుత్రచిత్, నీకు వీటి యందు అధికారం లేదు అని చెప్పి చెప్తున్నాడు. సరే, అయితే ఇంకా ఎటువంటి పాప ప్రాయశ్చిత్తానికి మార్గమే లేదా అంటే పాప ప్రాయశ్చిత్తానికి మార్గం ఉంది. తథాపి జే నామజపం కథయామి ప్రసాదతః. సరే, కాకపోతే నీకు పరిష్కార మార్గం ఏమిటి, ప్రాయశ్చిత్తం ఏంటి పాపాలకి అంటే నామజపం ఒక్కటే నీకు దీనికి పరిహారం అవుతుంది. గజాననస్య పరమం సర్వసిద్ధికరం నృణాం తతః ప్రణామమకరోత్ తత్ కైవర్తో ముద్గలం మునిం. కాబట్టి ఆ గజానను యొక్క పరమ అనుగ్రహాన్ని పొందాలి అంటే కనుక నువ్వు నామజపం చేయాలి, ఎంతకన్నా నీకు వేరే మార్గం లేదు అని చెప్పి ఆ కైవర్తుడికి ముద్గల మహర్షి చెప్పారనమాట. సకరం స్థాపయామాస తస్య మూర్ధ్య అభయంకరం గణేశాయ నమ ఇతి నామ మంత్రముపాదిశతు. ఆ చక్కగా వెంటనే ఆ అనుగ్రహ బుద్ధితో మహర్షి తన దగ్గరికి శరణాగతి పొందిన ఆ వ్యక్తిని ఉద్ధరించడం కోసం ఏం చేశారంటే చక్కగా అతని శిరస్సు మీద చెయ్యి ఉంచి గణేశాయ నమః అనేటటువంటి మంత్రాన్ని నీకు ఉపదేశిస్తున్నాను, నీవు దీన్ని జపం చేస్తూ ఉండు అన్నాడు. ఈ నామజపంలో ఉన్న గొప్పతనం ఏంటంటే అసంఖ్యాకంగా అంటే లేదా గురువు నిర్దేశించినటువంటి సంఖ్యతో కానీ అది నిరంతరం జపం చేస్తూనే ఉండాలి. ఏదో ఒక రోజు, 2 రోజులు, 10 రోజులు చేసేసి నాకేం మార్పు కనపడలేదు, నాకేం ఫలితం కనపడలేదు అని అనుకోవడానికి వీల్లేదు. అది పరిపాకం అంటే అది అంతటి మహిమని మనకి అంటే అటువంటి శక్తిని మనకి ఇచ్చే వరకు కూడా ఆ జపం నిరంతరం చేస్తూనే ఉండాలి. ఈ ఇతనికి కూడా ఇంకా ఉన్న దాంట్లో సులభమైన మార్గం ఏమిటంటే నామజపం ఒకటే కాబట్టి ఆ నామజపాన్ని, ఆ మంత్రాన్ని ఉపదేశించి నామజపం చేయమని అన్నాడు. స్వయం యష్టివరం యష్టిం రోపయామాస పురస్తస్య ధరాతలే ఉవాచైనం సంప్రీత్య యావదాగమనం మమ తావత్ జపస్వ నామేదం యావద్ యష్టిశ్చ సాంకురా ఏకాసనగతో వాయుభక్ష ఏకాగ్రమానసః సాయం ప్రాతర్ జలం దేహి యష్టిమూలే నిరంతరం.